మార్గములు తెలిపితివి. నీ దర్శనము నాకు అనుగ్రహించి, దర్శనము అనుగ్రహించి నన్ను ఉల్లాసంతో నింపెదవు. సహోదరులారా, ముష్కరులకు మూలపురుషుడగు దావీదు గూర్చి మీతో నేను ధారాళంగా మాట్లాడవచ్చును. అతడు చనిపోయి సమాధి చేయబడెను. అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉన్నది. అతను ప్రవక్త అయి ఉండెను కనుక అతని గర్భంలో నుండి అతని సింహాసనం మీద ఒకని కూర్చుండబెట్టుదును అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా సెలవిచ్చినట్లు సెలవిచ్చబడిన సంగతి ఎరిగినది. క్రీస్తు పాతాళంలో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను. ఈ యేసును దేవుడు లేపెను. దీనికి మేమందరము సాక్షులము. కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమున హెచ్చింపబడి పరిశుద్ధాత్మను వరమును గూర్చి వాగ్దానం తన తండ్రి వలన పొంది మీరు చూచుచూ వినుచున్న దీన్ని అనువదించి ఉన్నాడు. దావీదు పాతాళంలోకి ఎక్కిపోలేదు, పరలోకంలోకి ఎక్కిపోలేదు. అయితే ఇట్లా నేను నీ శత్రువులను నా పాదముల క్రింద పాదపీఠముగా ఉంచే వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుమని
ప్రభు నా ప్రభుతో చెప్పెను. ప్రభు నా ప్రభు, ప్రభు అంటే యెహోవా దేవుడు. నా ప్రభు అన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు. ఇలాగూ దావీదు ప్రభు యేసు ప్రభువును ప్రభు అని అంగీకరించాడు. ప్రభు అంటే ఏలువాడు, ప్రభు అంటే పరిపాలించేవాడు. దావీదు సింహాసనం అతనికి ఇచ్చుటకు దేవుడు వాగ్దానం చేశాడు. కనుక ప్రియులారా, రాజ్యము యెహోవాది. యేసుక్రీస్తు ఆయన పూజింపదగిన దేవుడు. ఈరోజు మనము క్రీస్తు శకము 2025వ సంవత్సరంలో ఆరంభంలో ఉన్నాము. క్రీస్తు శకం అంటే పూజింపదగిన వాని శకము, దినములు, సంవత్సరాలు. యేసు ప్రభు ఈ లోకంలో చనిపోయి తిరిగి లేచి 2025 సంవత్సరాలు.
ఆయన సజీవుడైన దేవుడు. ఆయన గురించి నేను మాట్లాడటానికి నాకు ధైర్యం ఉన్నది. అదేంటంటే, ఆయన సిలువను గురించి ధ్యానిస్తున్నప్పుడు దైవజనుడు ఆండ్రూస్ బ్రదర్ సంగారెడ్డి ఆయన ఏడుస్తున్నాడు. నేను అప్పుడే విశ్వాసంలో కొంచెం పెరిగినాను, కొంచెం మాట విన్నట్లు కొంచెం విననట్లు అట్లా ఉంటానన్నమాట. అయితే ఆ సమయంలో ఆండ్రూస్ బ్రదర్ ఏడుస్తున్నాడు, ఏడుస్తూ వాక్యం వేస్తున్నాడు. నాకు అనిపించింది, దైవజనుడు ఏంది, ఎందుకు ఏడుస్తున్నాడు, ఆయన ఏం చెప్తున్నాడు అసలు అని నేను ఆలకించాను. ఆలకిస్తే యేసు ప్రభు వారి చేతులలో మేకులు కొట్టారు, రక్తం కారుచున్నది. విన్నాము, చాలాసార్లు విన్నాము. ఆయన పాదములలో మేకులు కొట్టారు, రక్తం కారుచున్నది, అది విన్నాము. మా చేతులలో ఏ చిన్న ముళ్ళు గుచ్చుకోలేదు. ఆయన చేతులలో మేకులు కొట్టారంటే దాని బాధ ఎంత ఉంటుందో నాకు తెలియదు. కనుక చేతులలో మేకులు కొట్టారంటే నేను దాన్ని స్పందించలేకపోయాను, అంటే అర్థం చేసుకోలేకపోయాను. పాదములకు చీలలు కొట్టారంటే నా పాదములకు నేను జవాబు చెప్తున్నాను, నా పాదములకు ఎప్పుడు కూడా ఒక ముళ్ళు తగలలేదు, తగిలినా కానీ అది తీసేసుకోవడం జరిగింది. కానీ ఇనుప మేకులు కొట్టారంటే ఇది ఆలోచన చేస్తున్నాను. దేవుని వాక్యంలో ఎటువంటి భాగం ఎట్లుంది? యెషయా గ్రంథంలో, నా మాట అగ్ని వంటిది కాదా, బండలు బద్దలు కొట్టి సుత్తి వంటిది కాదా? ఆయన మాట్లాడుతుంటే నా హృదయపు బండ పగలగొట్టినట్లుగా ఉంది. అలాగూ దేవుని వాక్యం వింటున్నాను. ఆయన చెప్పినాడు, ఒక చిన్న పాపం కొరకు ఒక విశ్వాసి, విశ్వాసి అంటే ప్రభు నమ్ముకున్నాడు, యేసు నాకు ప్రభు అని నమ్మినవాడు, అతని మీద సాతాను అధికారం కలిగిన వాడై ఏ కీడు చేయడానికి ఆయనకు అధికారం లేకుండా యేసు ప్రభు వెల చెల్లించాడు. సమానదారుగా యేసు మన కొరకు వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారు మానవ జాతి అంతటికీ తండ్రి రొమ్ములో ఉన్నటువంటి ఆ కుమారుడు మనందరి కొరకు సమాన దేవుని ఎదుట నిలబెట్టుటకు శక్తిమంతుడు, సమర్థుడైన దేవుడు, జవాబుదారి, ఆయన అధికారం పొందిన వాడై ఉన్నాడు. ఆయన చెప్తా ఉన్నాడు. అప్పుడే ఆయన చెప్తూ, అతను చిన్న పాపం కొరకు ఆయన చెంపల మీద ఉన్న వెంట్రుకలు పెరికివేయబడ్డాడు అని చెప్పాడు. అని కొందరు నవ్వుతున్నారు సంతోషంగా. గ్రహింపు, అనుభవం ఉంటే అర్థమవుతుంది. నేను 7వ తరగతి చదువుతున్నాను డోర్నకల్ డైసీ స్కూల్లో. మా తల్లి, ఓ నీ పేరు గొప్ప పేరురా, గొప్ప దేవుడు రా అని. ఏం దేవుడు అని చెప్పేసారు. మరి ఆయనకి నేనేమి ఇవ్వాలంటే తల వెంట్రుకలు ఇవ్వాలని. వెంటనే తల వెంట్రుకలు పెంచేసినాను, భక్తుని అయిపోయాను. పొగరు సుత్తె తీసుకొని బండ మీద జుట్టు ఉన్నటువంటి ఒక బొమ్మను గీశాను. అంటే పిచ్చి, భక్తి అంటే ఒక రకమైన పిచ్చి. 2000 మంది స్టూడెంట్స్ అక్కడ కూర్చుంటారు. బిషప్ వస్తాడు, పాటలు పాడతాడు, వాక్యం ఇస్తాడు, ప్రార్థించి అందరి కొరకు ప్రార్థించి పంపిస్తాడు. నేను ఆ గుంపులో ఉన్నా కానీ నాకు వాళ్ళకు పొత్తే లేదు అసలు. ఆయన ఏదో చెప్తాడు, చెప్పుకొని మనకు అనవసరం లేదు, అవసరం లేదు. అలా చెప్పిన తర్వాత అందరు పోతాంటే గొర్రె పోయినట్టు నేను పోయాను. నా పక్కన ఒకడు ఉంటాడు, నన్ను బాగా ప్రేమిస్తాడు. ఆయన పేరు ఫ్రాన్సిస్. ఫ్రాన్సిస్ బాగా నా గురించి చూస్తా అంటాడు, ఏంటి వీడు జుట్టు పెంచాడు, వీడిని ఎట్లా యేసు ప్రభు దగ్గరికి తీసుకురావాలి, అదే మన ఆశ. గేట్ దాటి పోబోతున్నాం, ఆ గేట్ దిమ్మ దగ్గర ఉన్నాం. అరే రాజుగా అన్న, ఏంట్రా అన్న. వానికి ఒక ప్లాన్ ఉంటుంది, వాడు నన్ను అలా ప్రవేశపెట్టిండు. నువ్వు మీ అత్తగారింటికి పోయినావు అనుకోరా, మీ అత్తగారు ఏం చేసిన కోడిని కోసారు, అల్లుడు వచ్చిండని. మరి కోడిని కూరబీకి సరి చేయని చెప్పాను. ఎట్లా బీక్తావురా అని. 7 ఏండ్లు చదువు, 5 ఏండ్లు మామూలు, 12 ఏండ్లోనికి అత్తగారేంది, కోడి ఊరు బీకుడు ఏంది, ఇవన్నీ ఏంటి? వాడు అటువంటి క్వశ్చన్ వేసాడు. వేస్తే వేసిండు. నేను అట్లా ఆలోచన చేస్తున్నాను. అతడు చెప్పాను దానికి, ఈ చేతి నిండా నా ఎంటికలు పట్టుకున్నాడు. వానికి ఆ ఎంటికలు కోపం తెప్పిస్తున్నాయి. ఎంటికలు పట్టుకొని ఒక్కసారి ఫస్ట్ అని లేపేసేసి, ఓ ఏయ్ నువ్వు యేసు ప్రభు నమ్ముకోవాలి, లేకపోతే నరకంలో పడతావు. నా జుట్టు పీకుతాడు.
నన్ను నరకం అంటాడు, దేవుడు అంటాడు అని చెప్పి కోపం వచ్చేసి 12 ఏళ్ళ పిల్లగాడు కోపం పిడికిలు బిగించి వాని కడుపులో పొడవాలని చూశాను. అట్లా తయారైనాను. నా హృదయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక నరుడు పరలోకం అంటే పరలోకానికి పోతారా? ఒక నరుడు నరకం అంటే నరకానికి పోతారా? ఇంతే మాటలు నా హృదయంలో వచ్చాయి. మొత్తం క్లైమేట్ మారిపోయింది, కోపం పోయింది, వాడిని పొడవాలన్నది పోయింది, అంతా పోయింది. మామూలుగా పోయి 7వ తరగతి క్లాసులో కూర్చున్నాను. సో ఈ విధంగా జుట్టు పీకిన ఆ నొప్పి 10 సంవత్సరాల తర్వాత ఆండ్రూస్ బ్రదర్ మాట్లాడుతున్నప్పుడు ఆయన మన అందరి కొరకు చిన్న పాపం మన మీద అజమాయిషి చేయకుండా తల వెంట్రుకలు పెరకబడ్డాడు నీతిమంతుడు, పరిశుద్ధుడైన దేవుడు. చిన్న పాపం మన నెత్తి మన మీద భారంగా ఉండకుండా అపవాది వేసే క్వశ్చన్స్, ప్రశ్నలకు అన్నిటికీ ఆయన ఈ శిక్ష భరించాడని చెప్పినప్పుడు ఈ స్థలం హాల్ సరిపోలే నాకు. హెబ్రోన్లో ఉన్నాను, సుమారు ఒక 2000 మంది ఉన్నారు. పెద్దగా అరిచాను, పబ్లిక్ అంతా నా వైపు తిరిగి చూస్తున్నారు. అదంతా నాకు అనవసరం. నా ప్రభు నా కొరకు వెల చెల్లించాడు అని చూస్తూనే ఉన్నాను. పైన రేకులు ఉన్నాయి, ఆ రేకులన్నీ కనబడుతుండే. యేసు సిలువలో వేలాడడం నేను చూశాను. ఆ దినం నా జీవితము 100% మారిపోయింది. సో ఈ విధంగా యేసు క్రీస్తు నా జీవితానికి ప్రాణప్రియుడు. నేను ఇక్కడ ఉంటే ఉంటాను, ఈ శరీరం వదలగానే ఆయన రాజ్యానికి వాగ్దానం చేశాడు. దాని కొరకు నన్ను ప్రేమతో పిలిచాడు. నేను ప్రయాణం చేస్తున్నాను. ఇప్పుడు మన ఎదుట బల్ల ఉన్నది, బల్ల విషయమై మనం సిద్ధపడుతున్నాం. యేసు ప్రభు నేరస్తుడుగా పిలాతు ఎదుట నిలబడ్డాడు. పిలాతు దగ్గర మరి ఒక నరహంతకుడు ఉన్నాడు. వాని యేసు ప్రభువును గమనించాడు. ఆయన గమనించి ఈయన అందరు ఇతన్ని అనుసరిస్తున్నారు, అందరు ఇతన్ని అనుసరిస్తున్నారు, నేను కూడా ఆయన అనుసరిస్తాను, ఎందుకంటే ఆయన ఎక్కడ పోయినా విజయమే వస్తుంది కనుక యేసు ప్రభు.